అసెంబ్లీ ఓటర్లు 2025 నాడు ప్రింట్ అయిన ఇది ఓటర్ ఏదైతే ఉంటుందో అదే వాళ్ళు మాకు ఇచ్చిర్రు. దాన్ని బట్టి మేము చేస్తాం. అందులో చనిపోయిన వాళ్ళు ఉంటారు, బతికిన వాళ్ళు ఉంటారు. కాబట్టి మేము తీయడానికి ఎటువంటి ఇది ఉండదు. అది ఎట్లా ఉంటే అట్లా బతికినోడు అయితే కంపల్సరీ ఓటేస్తారు, చనిపోయిన వాళ్ళు డెత్ అనేది స్టాంప్ వేస్తారు. అంతవరకే. ఆ దొంగ ఓట్లు ఏమైనా ఉంటే వాళ్ళు రాసి ఇచ్చిర్రు, అది పై అధికారుల దృష్టికి తీసుకెళ్తారు.
ఇంకోటి ఏముంది సార్, మా లిస్ట్ పెడితే చూసాను నేను. మా ఇంటి పక్కకే ఉంటారు ఇద్దరు అమ్మాయిలు, మ్యారేజ్, ఇంకొక అమ్మాయికి 6 ఇయర్స్ అయింది, అట్లే వచ్చింది మళ్ళీ.
అచ్చా,
అంటే అక్కడ ఉన్నది
అలాంటివి ఉంటే అక్కడ వాళ్ళకు ఓటు లేకపోతే ఇక్కడ పుట్టిన ఊర్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఒక దగ్గర.
రెండు ఒక్క దగ్గర ఉండొచ్చు, ఎక్కడ
ఒకవేళ అక్కడ ఉందనుకోండి ఇక్కడ తీసేయచ్చు. అది ఎమ్మెల్యేస్ వాళ్ళు చేయాల్సిన పని.
లోకల్.
ఈరోజు కలెక్టర్ గారి ఆదేశం మేరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మరియు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ దాని గురించి ప్రతి గ్రామ పంచాయతీలో ఓటర్ లిస్టు మ్యాపింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఎంపీటీసీ జడ్పీటీసీ ఓటర్ లిస్టు కూడా మ్యాపింగ్ అయిపోయింది. మళ్ళీ రేపటి వరకు అంటే 31వ తారీఖు వరకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ప్రతి పొలిటికల్ లీడర్ అంటే అన్ని పార్టీల పొలిటికల్ లీడర్స్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. ఏదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పాలని చెప్పేసి ఈరోజు ఒకటి ఏదో ఇంటి నంబరు ఒకళ్ళది, తర్వాత ఆ పేరు ఒకళ్ళది వచ్చింది అనేది ఒకటి అబ్జెక్షన్ ఇచ్చిర్రు. అది కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. కాబట్టి ఈ ఇక్కడ నుంచి అంటే గవర్నమెంట్ ఎప్పుడైతే మనకు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తుందో ఆ రోజు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
భారతీయ జనతా పార్టీ.
जय बीजेपी।
ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి అన్ని రాజకీయ పార్టీల సంయుక్త సమావేశానికి రావడం జరిగింది. ఈ సంయుక్త సమావేశంలో ఓటర్ జాబితా అంశంపైన చర్చించడం జరిగింది. ఈ ఓటర్ జాబితా అనేది తప్పుల తడకగా ఉందని భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒక్క ఇంటిలో ఎవరైతే హిందువుగా ఉన్నటువంటి ఇంటిలో కంప్లీట్గా హిందువులకు సంబంధించినటువంటి ఇంటిలో ముస్లింల ఓట్లను చేర్చడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. ఒక్కొక్క ఇంటిలో, కొత్త ఇంటిలో 6గురు, 7గురు, 8 మంది కూడా ఓటర్ నమోదైనారు. దీన్ని తక్షణమే విచారణ జరిపి వాటి యొక్క ఓటర్ని నమోదుని తాత్కాలికంగా నిలిపేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అవసరమస్తే న్యాయ కోవిదుల సలహా కూడా తీసుకోవడానికి కూడా మేము వెంక గ్రామం ఎండిఓ గారికి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, ఒక ఉదాహరణకు తీసుకుంటే 1-64 ఇంటి నెంబర్ పైన అది హిందువులది, దేశ్ముఖుల ఇల్లు అది. ఆ దేశ్ముఖుల ఇంట్లో ముస్లింను ఓటర్గా చేర్చడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను.
ఎడపల్లికి సంబంధించిన.
ఎడపల్లికి సంబంధించినటువంటి దీంట్లో కేవలం అధికారుల యొక్క నిర్లక్ష్యము, నిర్లిప్తతను బట్టి ఒక ఓటర్ నమోదు కార్యక్రమం అనేది జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి బిఎల్ఓలు కరెక్ట్గా వారి యొక్క విధులు నిర్వర్తించినట్టయితే ఆ విధి నిర్వహణలో ఆ ఇంటిలో ఆ ముస్లిం ఓటర్ ఉన్నాడా లేదా అని వెరిఫికేషన్ చేయాల్సి ఉండే, అక్కడ వెరిఫికేషన్ చేయలేక వలన ఇవన్నీ కూడా వెలికి వస్తూ ఉన్నాయి. సుమారుగా ఎడపల్లి మేజర్ గ్రామ పంచాయతీలో దాదాపుగా 500 నుంచి 800 ఓట్లు ఈ విధంగా ఉన్నాయి. దీన్ని కూడా అధికారుల దృష్టికి ఇప్పుడు తీసుకురావడం జరిగింది. లిఖితపూర్వకం కూడా ఎండిఓ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే దీని మీద ఎండిఓ గారు కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఆర్డీఓ, సబ్ కలెక్టర్, కలెక్టర్ గారు దీని మీద తక్షణం స్పందించి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై భారత్ మాతా की జై, భారత్ మాతా की।
గారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి అన్ని రాజకీయ పార్టీల సంయుక్త సమావేశానికి రావడం జరిగింది. ఈ సంయుక్త సమావేశంలో ఓటర్ జాబితా అంశంపైన చర్చించడం జరిగింది. ఈ ఓటర్ జాబితా అనేది తప్పుల తడకగా ఉందని భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒక్క ఇంటిలో ఎవరైతే హిందువుగా ఉన్నటువంటి ఇంటిలో కంప్లీట్గా హిందువులకు సంబంధించినటువంటి ఇంటిలో ముస్లింల ఓట్లను చేర్చడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. ఒక్కొక్క ఇంటిలో, కొత్త ఇంటిలో 6గురు, 7గురు, 8 మంది కూడా ఓటర్ నమోదైనారు. దీన్ని తక్షణమే విచారణ జరిపి వాటి యొక్క ఓటర్ని నమోదుని తాత్కాలికంగా నిలిపేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అవసరమస్తే న్యాయ కోవిదుల సలహా కూడా తీసుకోవడానికి కూడా మేము వెంక గ్రామం ఎండిఓ గారికి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, ఒక ఉదాహరణకు తీసుకుంటే 1-64 ఇంటి నంబర్ పైన అది హిందువులది, దేశ్ముఖుల ఇల్లు అది. ఆ దేశ్ముఖుల ఇంట్లో ముస్లింను ఓటర్గా చేర్చడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను.
ఎడపల్లికి సంబంధించిన.
ఎడపల్లికి సంబంధించినటువంటి దీంట్లో కేవలం అధికారుల యొక్క నిర్లక్ష్యము, నిర్లిప్తతను బట్టి ఒక ఓటర్ నమోదు కార్యక్రమం అనేది జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి బిఎల్ఓలు కరెక్ట్గా వారి యొక్క విధులు నిర్వర్తించినట్టయితే ఆ విధి నిర్వహణలో ఆ ఇంటిలో ఆ ముస్లిం ఓటర్ ఉన్నాడా లేదా అని వెరిఫికేషన్ చేయాల్సి ఉండే. అక్కడ వెరిఫికేషన్ చేయలేక వలన ఇవన్నీ.